హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మార్వలెస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మేడ్ వచ్చేసి ఫైవ్ థర్టీకి వచ్చేస్తుంది. వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్, స్టవ్ అంతా క్లీన్ చేసి ఇస్తుంది. దీనికైతే నేను స్పెషల్గా మనీ కూడా ఇస్తాను. స్టవ్, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా తుడిచినందుకు, ఐలాండ్ అంతా డైలీ కిచెన్ ప్లాట్ఫాము, టైల్స్, వాల్కుండే టైల్స్, స్టవ్ అంతా కూడా సోప్ పెట్టి క్లీన్ చెయ్యాలి. లిక్విడ్ పెట్టి క్లీన్ చేసి బాగా టూ టైమ్స్ తుడిచేస్తుంది. ఇంకా అది తుడిచేసేయంగానే నేను కొంచెం పసుపు కుంకుమ పెట్టేస్తాను. పెట్టేసి మా వారు ఏమో పారిజాతం డికాషన్ అనేది తాగుతారు, ఆ టీ తాగుతారు. అది వేసి కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టమంటారు. ఇంకా అది బాయిల్ చేసేస్తే, అది అలా పెట్టేస్తే, ఇది అమెరికా నుంచి తెచ్చుకున్నాను. ఇవన్నీ ఇలాంటివన్నీ అమెరికా నుంచే తెచ్చుకున్నాను. ఇది చాలా హీట్ తొందరగా లాగుతుంది, త్వరగా డికాషన్ రెడీ అయిపోతుంది. ఇందులో నేను జీలకర్ర, సినమిను, నల్ల జీలకర్ర కొంచెం వేసేసి దాన్ని మరగనిచ్చేస్తాను. మరగనిచ్చేసి లెమన్ పిండి వేసుకొని ఇద్దరం కూర్చొని డికాషన్స్ ఎర్లీ మార్నింగ్ తాగేస్తాము. ఇవి నేను ఊరపెట్టిన ఊరమిరపకాయలు, అవి ఇంకా కొంచెం బాగా ఎండాలి. ఇంకా ఎండలో పెడదామని డైలీ అలా తీస్తాను. మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను మంచి మంచి వీడియోస్ చేయగలను. నాకు యూట్యూబ్ ద్వారా చాలా పెద్ద ఫ్యామిలీ ఏర్పడింది. నా వీడియోస్ కోసం ఎదురు చూసే నా బిడ్డలు, నా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నయ్యలు, అమ్మమ్మలు, బాబాయిలు, తల్లి తండ్రిగా చాలామంది నా వ్యూవర్స్ నన్ను ఆదరిస్తూ ఉన్నారు. నా వీడియోస్ని చాలామంది లైక్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. నా వీడియోస్ అన్ని కంట్రీస్లో ఉన్న తెలుగు వాళ్ళు, ఇండియాలో అన్ని స్టేట్స్లో ఉన్న తెలుగు వాళ్ళు, తమిళియన్స్, ఇంకా భాష తెలుగు భాష రాని వాళ్ళు కూడా కొంతమంది వీడియోస్ని లైక్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ చాలా చాలా thanks అండి. నేను మార్నింగ్ ఇంట్లో పని అంతా అయిపోయాక వచ్చి తెల్లవారుగానే బయటంతా కాసేపు అలా తిరుగుతాను. నేను మా వారు అన్నీ చూసుకుంటూ ఉంటాము. మొక్కలకి వాటర్ వేయడం కానీ, మొక్కలు సరిగ్గా ఉన్నాయా లేదా, ఎండిపోయి ఉన్నాయా, ఎండిపోయిన ఆకులు తీసేయడము, ఇవన్నీ కూడా చక్ అన్నీ బాగున్నాయా లేదా అని చూసుకుంటాను. ఇది మా రైట్ సైడ్ ఉండే గల్లీ అండి. ఇది చాలా సన్నగా ఉంటుంది, అందుకే పెద్దగా దానిలో ఏం పని ఉండదు మాకు. ఇంక ఇలాగా జాజి, విరజాజి, మల్లి అలాంటివి అక్కడ వేసాము. అవి చాలా బాగా పెరిగాయి. వాటన్నింటినీ కూడా పైకి అల్లించాలని చూస్తున్నాము. మొన్న కొన్ని తాళ్ళు వేసి పైకి అల్లిచ్చాము. ఇలాగా ఈ ఈ చెట్టు అయితే మా అత్తమ్మ గుర్తుగా నేను వేసుకున్నాను, జాజి పూల చెట్టు. ఆమె హైదరాబాద్కి వచ్చేటప్పుడల్లా జాజి పూలను తీసుకొచ్చేవాళ్ళు, ఎక్కువ పూసేటివి. ఇక్కడ కూడా చాలా పూస్తున్నాయి. నేను రోజు అవి కట్టు పెట్టుకుంటూనే ఉంటాను, అమ్మవారికి కూడా పెడుతూనే ఉంటాను. నేను ఆ పెట్టుకున్నప్పుడల్లా అనుకుంటూ ఉంటాను, మా అత్తమ్మ ఎంత ఓపికగా రోజు కట్టుకుని పెట్టుకునేది, దేవుడికి పెట్టేది అని అని చెప్పి అనుకుంటూ ఉంటాను. ఇది బంతి చెట్టు. నేను అక్కడక్కడ కొన్ని బంతి మొక్కలు పెడితే ఇలాగా బంతి పూలు వచ్చాయి. ఒక్క చెట్టుకే ఇన్ని చిట్టి చిట్టి బంతి, అవన్నీ చిన్న బంతులు అన్నీ వచ్చేసాయి. ఇంకా రోజు పొద్దున్నే ఇలాగా పూలు కోసి తెంపేసుకొని తెచ్చేసుకుంటాము. పింక్ మందారాలు అయితే చాలా పూస్తాయి, వైట్ మందారాలు కూడా చాలా పూస్తాయి. పువ్వులకి అస్సలు లోటే ఉండదు. ఇంకా మార్నింగే ఇది వెలిగించేస్తాను. మంచి స్మెల్ ఇల్లంతా వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ మంచిగా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. అలా పాలు పొంగించేసి పొద్దుటే పూజ అది చేసేసుకొని దేవునికి వాళ్ళ పులిహోర నైవేద్యంగా పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోగానే కూరగాయలు ఏమున్నాయో చూసేసుకుంటాను. చూసేసుకొని వంట చేసేస్తాను. ఇవాళ మా వారు ఆఫీస్కి వెళ్ళట్లేదు కాబట్టి కొన్ని స్పెషల్గా చేస్తాము అని చెప్పేసి మునక్కాయలు పాలు పోసి కూర చేశాను. ఇంకా పచ్చిమిరపకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేపేసి దానిలో వంకాయలు, టమాటాలు, పుదీనా వేసి బాగా వేపేసి మగ్గిన తర్వాత ఇలాగా చట్నీ చేసేసాను. వంకాయ వేస్తే చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా రోటి పచ్చళ్ళు అంటే మా వారికి చాలా ఇష్టము. ఇంకా చిన్న చిన్నవి లేత వంకాయలు మా ఫ్రెండ్ ఇచ్చింది, ఒక కేజీ పైనే ఇచ్చింది. చాలా లేతగా చిన్న చిన్నవి, అవన్నీ ఫ్రై చేద్దాము అని చెప్పేసి అవి వేసేసి ఉల్లిపాయ కారము, ఉల్లిపాయలు, కారము, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి వేసి మిక్సీ చేసేసి ఈ వీటిని గుత్తులుగా కట్ చేసి వాటిల్లో పెట్టేసి ఇలాగా ఆయిల్ వేసి కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసి మగ్గ పెట్టేస్తాను. అలా లేతవి కాబట్టి చాలా ఈజీగా మగ్గిపోయాయి. వంకాయ అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు కదా. అలా మగ్గబెట్టేసి బాగా వేపుడులాగా చేశాను. ఫ్రై అయిపోయినాయి, చాలా టేస్టీగా వచ్చింది. ఇది ఒక టూ డేస్ అయినా మనం ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని తినచ్చు. టూ త్రీ డేస్ అయినా ఏమీ అవ్వదు. ఇంకా ఈ చట్నీ అయితే రైస్లోకి బాగుంటుంది, పొద్దున దోశలో కానీ ఇడ్లీలో కూడా బాగుంటుంది. అందుకని ఒక టూ త్రీ డేస్ చట్నీ కూడా వస్తుంది. ఇంకా అలాగా చేసి పెట్టేశాను.
ఇలా నాకు వెరైటీస్ వెరైటీస్గా చేసి మా వారికి పెట్టడం అంటే, మా పిల్లలకి, మా కుటుంబంలో సభ్యులకి అందరికీ పెట్టడం అంటే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. నేను తినకపోయినా వాళ్ళకందరికీ కడుపు నిండా తృప్తిగా పెట్టాలి అని అనుకుంటాను. ఇంకా మేమిద్దరం అలా వచ్చి కాసేపు ఈ గార్డెన్లో కూర్చుంటాము. ఇక్కడ ఒక అరుగు ఉంది, ఈ అరుగు మీద కూడా కూర్చుంటాము, ఉయ్యాల్లో కూర్చుంటాము. అలా కూర్చున్న తర్వాత కాసేపు ఆగి ఇంకా లంచ్ టైంకి లంచ్ పెట్టేసేస్తే తినేసి పడుకున్నారు. ఇంకా ఈవినింగు ఇంకా టీ టైంకి ఏదో ఒకటి చేసి పెడతాను. కానీ ఇవాళ ఏ చేసే మూడ్ లేదు. ఇంకా అవి బిస్కెట్స్, ఈ బిస్కెట్స్ అంటే నాకు చాలా ఇష్టము. నాకు ఇష్టమైనవన్నీ కూడాను తెచ్చి పెడుతూ ఉంటారు. కరాచీ బేకరీలో నాకు ఈ సాల్ట్ బిస్కెట్స్, ఈ మూన్ బిస్కెట్స్ ఇవి అంటే నాకు చాలా ఇష్టము. ఈ మధ్యకాలంలో తీసుకురాలేదు. మొన్న ఎప్పుడో కారులో అట్లా వెళ్తుంటే బిస్కెట్స్ తీసుకురానా అని చెప్పారు. ఓకే అంటే తీసుకొచ్చారు. ఇంకా అవి పెట్టేసుకొని తినేసి టీ తాగేసాము. ఇంకా మేము వేసిన మల్లె చెట్లలో ఇలాగా మల్లెపూలు వచ్చాయి. ఈ పూలు చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా అవన్నీ కట్టి పెట్టుకోమని చెప్తారు మా వారు. ఇంకా కట్టి పెట్టేసుకున్నాను. జాజులు, విరజాజులు, చెమేలీలు అన్నీ కట్టి అమ్మవారికి పెడతాను. మల్లెపూలు మాత్రము నేను పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అమ్మవారికి కూడా పెడుతూ ఉంటాను. మన చెట్లో పూసిన పువ్వులు మనం కట్టి మాలగా అమ్మవారికి పెట్టిన హ్యాపీ, మనం పెట్టుకుంటే కూడా ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మేము ఈవినింగ్ డిన్నర్ చేసేసి పైకెళ్ళి మూవీ చూస్తాము. ఎయిట్ ఓ క్లాక్ అంతా మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతాము మా బెడ్రూమ్కి. ఇంకా అప్పటి నుంచి ఏదో ఒక మూవీ చూసుకోవడము, ప్రోగ్రామ్స్ చూడడము ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. మన మనసుకి మనసుకి కూడా కొంచెం సంతోషము, ఎంజాయ్మెంటు ఉండాలి కదండి. మనము మన మన జీవితంలో ప్రతి దానికి కూడా ఒక టైం అనేది కేటాయించుకుంటూ ఉండాలి. మనకు మనం కూడా సుఖపడ్డము, భార్యాభర్త అన్యోన్యంగా కూర్చొని ఏదో ఒకటి కబుర్లు చెప్పుకోవడము అనే దానికి కూడా మనం ఒక టైం ఇచ్చుకోవాలి. మేము ఎయిట్ ఓ క్లాక్ నుంచి చేసే పని అదేను. ఇంకా అలా మూవీ చూస్తూ కూర్చున్నప్పుడు మధ్య మధ్యలో ఏమన్నా తినడానికి అడుగుతూ ఉంటారు మా వారు. ఇంక అందుకని ఇలాగా కార్న్ఫ్లెక్సు, ఈ పల్లీలు ఇలాగా వేపేస్తున్నాను. ఇందులో పెట్టి వేపడం వల్ల, ఇలా వేపడం వల్ల మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి గరిటెతో తీసుకోకుండా నాకు ఇలాగా చాలా అలవాటు. ఇలా వేసి పెట్టేస్తే ఆయిల్ ఎక్కువ వేసి దానిలో మునిగేలాగా, ఆ గిన్నె మునిగేలాగా పెట్టేసేస్తే మనకు వేగిపోతాయి. మనం దాన్ని ఒక్కదాన్ని అలాగా ఎత్తి అలా వేసేసుకుంటే చాలా సింపుల్గా అనిపిస్తూ ఉంటుంది. సగ్గుబియ్యము కూడా ఇలాగే వేపేస్తాను. సగ్గుబియ్యం అయితే నేను ప్రతి మిక్సర్లోనూ సగ్గుబియ్యం ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇంకా అలాగా పెట్టేసామనుకోండి చక్కగా వేగిపోతాయి అన్నీ. అవి మనం అలా తీసుకొని ఆయిల్ని అలా స్ట్రెయిన్ చేసేసి మళ్ళీ దానిలో ప్లేట్లో ముందు ప్లేట్లో వేసేస్తాను. తర్వాత టిష్యూ పేపర్ మీద వేస్తాను. ఎందుకంటే ఈ ప్లేట్లో కొంత ఆయిల్ వెళ్ళిపోతుంది, తర్వాత టిష్యూ పేపర్ మీద వేసినప్పుడు కొంత ఆయిల్ వెళ్ళిపోతుంది. మళ్ళీ బాక్సులో పెట్టేటప్పుడు కూడా ఒక అడుగున ఒక టిష్యూ పేపర్ వేసి దానిపైన ఈ మిక్సర్ అంతా పోస్తాను. అప్పుడు ఆయిల్ అంతా లాగేసుకుంటుంది. నేను వుడ్ ప్రెస్డ్ ఆయిలే వాడతాను. ఈ మధ్యకాలంలో ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అదే యూస్ చేస్తూ ఉన్నాను. అలా కొంచెం ఉప్పు కారం చల్లేసి కరివేపాకు ఇలా వేపేసి వేయచ్చు. లేదంటే కరివేపాకు కొంచెం వెల్లుల్లి రెండు పాట్స్ కొట్టేసి దీనిలో వేయచ్చు. ఇలా వెల్లుల్లి వేపేసి ఇందులోనే కారం సాల్ట్ కూడా వేసేయచ్చు. లేదంటే మనం పచ్చి కారం వేసుకోవచ్చు అంటే అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మంచిగా ఫ్లేవర్ వస్తుందని చెప్పి ఇలాగా ఫ్రై చేసి వేస్తున్నాను. కారం కూడా వెల్లుల్లి కరివేపాకు ఫ్లేవర్ వస్తుందని అలా వేపి వేసేసాను. అంతేనండి, శనగపిండి అలాంటివి ఏమీ లేకుండా ఈ మిక్సర్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. సగ్గుబియ్యం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కార్న్ఫ్లెక్స్, పల్లీలు, కరివేపాకు, అదే కారము, ఉప్పు అలా వేసుకున్నా కానీ టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు కాలేజీలకి స్కూల్కి వెళ్ళి వచ్చేసేటప్పటికి నేను ఇలా వేపి బాక్స్కి పోసి ఉంచేదాన్ని. వాళ్ళు హ్యాపీగా అలా బౌల్కి వేసుకొని స్పూన్ వేసుకొని చక్కగా తినేవాళ్ళు. ఇప్పుడు మా వారు నేను కూడా మా బెడ్రూమ్లోకి వెళ్ళి మూవీ చూస్తూ తినేస్తాము. నాకు పిల్లలు చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అందరం కలిసి మూవీ చూసేవాళ్ళము. చూస్తూ రాజ్మా గింజలు, శనగలు, పల్లీలు కూడా నానబెట్టి అలాగా ఉడకపెట్టి అందరం ఒక బౌల్స్లో వేసేసుకొని కూర్చొని మూవీ చూస్తూ తినే అలవాటు మాకు. ఓకే అండి, మంచి మంచి వీడియోస్ కోసం Marvelous Mom's ఛానల్ని లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.